Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Meeseva Anjaneyulu Telugu YouTube channel. Friends, ఇవాటి వీడియోలో తల్లికి వందనం ఇంకా రాని వారికి ఒక అదిరిపోయే శుభార్త అనేది చెప్పుకోవచ్చు. ఆ అదిరిపోయే శుభార్త ఏంటో కూడా నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా స్టెప్ బై స్టెప్ అనేది చెప్పడం అయితే జరుగుతుంది. ఈ తల్లికి వందనం ఇంకా రాకపోవడానికి ముఖ్యంగా రెండు కారణాలు అయితే ఉన్నాయి. ఆ కారణాలు ఏంటో కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా మనం టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. మన వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. దాని పక్కన వచ్చే బెల్ ఐకాన్ కూడా ఆల్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ అప్డేట్ వచ్చినా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఓకే, టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. ఈ తల్లికి వందనం ఇంకా రాకపోవడానికి ప్రధాన కారణం వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం వాటా, అలాగే కేంద్రం వాటా కూడా ఇందులో ఉంది. కాబట్టి మనకు కేంద్ర ప్రభుత్వం అనేది ఇంకా డబ్బులు అనేది నిధులు జమ చేయలేదు. కేంద్రం అనేది నిన్నటి రోజున మనకు అప్డేట్ ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మేము ఆగస్టు పదిహేనో తేదీ లోపల ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన మా వాటా ఏదైతే ఉందో కేంద్రంది, ఆ వాటా ఇరవై రోజుల్లోపు అర్హులైన తల్లుల ఖాతాలో జమ చేస్తామని మనకు నరేంద్ర మోదీ గారు చెప్పడం అయితే జరిగింది. అలాగే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి అర్హులైన ప్రతి ఒక్కరికి ఎవరు భయపడాల్సిన అవసరం అయితే లేదండి. ముఖ్యంగా ఆర్టీఈ సీటు వచ్చిన వాళ్ళు కూడా ఎవరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఖచ్చితంగా ఈ తల్లికి వందనం ఆగస్టు పదిహేను తేదీలోపు అందరికీ జమ చేస్తామని మనకు కేంద్రం కూడా నిధులు విడుదల చేస్తాము అని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఎవరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. అలాగే ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ ఎవరైతే చదువుతున్నారో వారికి స్టూడెంట్ అకౌంట్లో డబ్బులు వేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఎవరైతే ఉన్నారో విద్యార్థి తల్లులు వారి బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకొని ఉండాలని కూడా మనకు ఒక హెచ్చరిక ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకే, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ మరెన్నో పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.